గత మూడు రోజుల క్రితం మద్యం మత్తులో తలపై బండరాయితో మోదీ అతి కిరాతకంగా అతమార్చి సంచలనంగా మారిన హత్య కేసును ఛేదించారు సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం జోగిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన సిఐ అనిల్ కుమార్ సిసి కెమెరాల ఆధారంగా దర్యాప్తు నిర్వహించి ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని రిమాండ్ తరలించినట్లు తెలిపారు ఆ గ్రామ సర్పంచ్ ద్వారా వచ్చిన సమాచారం మేరకు బోదుకు చెప్పి కింద ఒక మెయిల్ డెడ్ బాడీ ఉండే నేను కూడా మాకు నేను మా ఎస్ఐఎం టీం అందరం కలిసి సీన్ విజిట్ చేసినాము ఆ విజిట్ చేసిన సందర్భంలో ఆ యొక్క ఆ పర్సన్ తాలెమ్మ గ్రామానికి చెందిన సారీ నాదులపూర్ గ్రామానికి చెందిన కర్రోళ్ల మల్లయ్య కొడుకు శ్రీనివాస్గా గుర్తించబడ్డది ఇది మొదట అసలు ఎవరు చెప్పినారు ఏందనేది మనకేం డీటెయిల్స్ తెలియకుండా తర్వాత మనం ఇన్వెస్టిగేషన్లోచర్ని కానీ అక్కడ ఇతను రెగ్యులర్గా కళ్ళు సేవించేవాడు అక్కడ కళ్ళు దుకాణం దగ్గర కానీ ఆ దగ్గర ఉన్న కిరాణం కొట్టు దగ్గర మళ్ళీ ఆ చుట్టుపక్కల మరివెళ్ళి ఆ వైన్స్ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్లన్నీ వెరిఫై చేసి మనం ఒక టూ పర్సన్స్ని ఐడెంటిఫై చేసినాము ఆ టూ పర్సన్స్ని ఐడెంటిఫై చేసి ఆ యొక్క ఆ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని లోకల్లో మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము ఆ పర్సన్స్ని ఐడెంటిఫై చేసి ఈరోజు మార్నింగ్ అదుపులోకి తీసుకొని వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తే వాళ్ళు ఒకడు సద్దాం హుస్సేన్ ఇంకొకతను యూనిస్ అనే వ్యక్తులు ఇద్దరు కూడా మనకు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు కూడా ఇద్దరు బావగోమరుదులు ఈ సద్దాం హుస్సేన్ యొక్క సొంత అక్కని యూనిస్ అనే వ్యక్తి చేసుకున్నారు ఇద్దరు కూడా భావగోమరుదులు వీళ్లకు కలుదాలి అలవాటు ఉన్నది వీళ్ళు రెగ్యులర్గా తాలెల్మా గ్రామానికి వెళ్ళి అక్కడ కళ్ళు తాగేవారు ఆ కళ్ళు తాగే సందర్భంలోనే ఈ నాదలాపూర్ గ్రామానికి చెందిన ఈ చనిపోయిన ఎవరైతే కర్రోల శ్రీనివాస్ అనే వ్యక్తి ఉన్నాడో అతను పరిచయం అయినాడు రెండు మూడు సార్లు అక్కడ ఆ యొక్క కళ్ళు దుకాణంలో కళ్ళు తాగే దగ్గర ఆ పరిచయము కొంత ఎక్కడన్నా కనబడేటప్పుడు మామూలుగా విజ్ చేసుకుంటారు కదా ఆ విధంగా వాళ్ళ పరిచయం ఉంటాయి అయితే ఇతను ఎవరైతే చనిపోయిన శ్రీనివాస్ ఉన్నాడో అతను సెల్ఫోన్లో లూడో గేమ్ ఆడేవాడు లూడో గేమ్ బెట్టింగ్ పెట్టి లూడో గేమ్ ఆడేవాడు అదేవిధంగా ఆ రోజు కూడా కళ్ళు దుకాణంలో పరిచయం అయినప్పుడు లూడో గేమ్ ఆడుతుంటే ఈ యొక్క సద్దాం హుస్సేన్ అనే అతను నేను నీ యొక్క గేమ్లో నేను కూడా బెట్టింగ్ పెడతా ఒకవేళ గెలిస్తే నాకు మందు దాపాలనే మాట మీదకెళ్ళి వాళ్ళు లూడో గేమ్ ఆడినాడు ఆ లూడో గేమ్ ఆడి అది కంప్లీట్ అయిన తర్వాత కళ్ళు తాగ మన మందు తాగడానికి కోసమని ముగ్గురు కలిసి ఎవరు ఈ యొక్క సద్దాం మళ్ళీ యులోసు ఈ చనిపోయిన శ్రీనివాస ముగ్గురు కూడా సద్దామేమో పల్సర్ బైక్ మీద యూనిసు శ్రీనివాస్ ఏమో ఈ శ్రీనివాస్ యొక్క స్ప్లెండర్ ప్లేస్ బైక్ మీద మరవెల్లికి వెళ్ళి అక్కడ వైన్ షాప్లో వాటర్ బాటిల్స్ వాటర్ బాటిల్స్ ఇంకా చెన్న తినిగలని అవి కొంచెం ఆ యొక్క తినేకి సంబంధించినవి కొనుక్కొని తిమ్మ వచ్చి ఆ చెక్ డ్యాం దగ్గర మెయిన్ రోడ్ నుంచి మనకి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోపలికి వెళ్ళి అక్కడ తాగిన సందర్భంలో ఇతన్ని యొక్క సెల్ ఫోను బైక్ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో అక్కడ అతన్ని బాగా తాగి తాగిన మట్టిలో వాటర్ బాటిల్ సీసా కొట్టి ఆ పలిగిన సీసా దాంతో గొంతులో పొడిచి ఆ తర్వాత అక్కడున్న ఆ సందర్భంలో అక్కడ పక్కన ఉన్న బండరాలు తీసుకొని తలకాయ మీద మోది చంపేసినారు చంపిన తర్వాత పారిపోయే క్రమంలో అతని ఫోను ఫోన్ తీసుకొని ఇంకా ఇద్దరు కూడా చెరుకా దాంతో పారిపోయినారు ఎవరైతే ఈ అనే అతను తానెల్మ నుంచి అక్సన్పల్లికి వెళ్ళే రూట్లో వెళ్ళినాడు ఈ యొక్క ఏమో బ్రాహ్మణపల్లి చౌరస్తా నుంచి అక్సన్పల్లి ఆ రూట్లో వెళ్ళినారు వీరిద్దరు కూడా మన పుల్కల్ దగ్గర కలుసుకొని పుల్కల్ నుంచి తాజాపల్లి అక్కడ చార్జెస్ ఇద్దరు డివైడ్ అయిపోయినారు అతనేమో అటు హైడ్రాలజీకి వెళ్ళిపోయినాడు ఇతనేమో జోగుబెట్టాడు ఈ విధంగా అదే వాళ్ళు వాళ్ళ యొక్క సెల్ బైక్ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఆ దురుద్దేశంతో ఇతన్ని మండలాలతోటి మోసి చంపినారు వెరిఫై చేసి వీళ్ళని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది మనకు దీంట్లో బాగా హెల్ప్ఫుల్ అయిందంటే సీసీ కెమెరాలు వీళ్ళ మూమెంట్ అంతా కూడా మనకు సీసీ కెమెరాలు రిటార్ట్ అయ్యింది అవన్నీ కూడా మనం సీసీ ఫుడ్ కలెక్ట్ చేసుకున్నాము ఆ యొక్క ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు కోర్టుకు పంపించి రిమాండ్ బైక్ ఒకటి రికవరీ కాలేదు అది హైదరాబాద్కు సంబంధించిన ఒక అనే వ్యక్తికి అమ్మినట్టు మనకు చెప్పినారు అది ఒక రికవరీ చేయాల్సి ఉన్నది అది వీళ్ళని అరాస్ట్ చేసిన తర్వాత పోలీస్ కస్టడీ తీసుకొని ఆ తర్వాత రికవరీ ఇంకెవరు లేదు ఓన్లీ ఇద్దరు టూ పర్సన్స్ వీళ్ళిద్దరు కూడా బాబా మార్గలు